అనగనగా హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక పురాతనమైన మర్రి చెట్టు ఉండేది. దానిమీద ఒక చాకోర పక్షి, ఒక కోతి ఉండేవి. చెట్టు కింద ఒక ఏనుగు నివసిస్తూ ఉండేది. మూడు ఒక చోటనే ఉంటూ కూడా ఎప్పుడు తమలో తాము కీచులాడుకుంటుండేవి. ఇలా కీచులాడుకోవడం వాటికి భావ్యంగా కనిపించలేదు. అందుచేత అవి తమలో ఎవరు వయసులో పెద్ద అయినది తేల్చుకొని వారు చెప్పిన ప్రకారం మిగిలిన ఇద్దరు వినేటందుకు నిశ్చయించుకున్నారు. కానీ వయసులో ఎవరికన్నా ఎవరు పెద్దో తేల్చుకునేదెలా? నాకు ఊహ వచ్చేనాటికి నేను ఈ మర్రి చెట్టు మీద నిలబడితే దీని తల సరిగ్గా నా పొట్టకు తగులుతుండేది అన్నది ఏనుగు. ఈ చెట్టు ఇంకా చిన్నదిగా ఉండగా నేనెరుగుదును. నేను నేల మీద కూర్చొని నోటితో ఈ చెట్టుపై చిగుళ్ళు అందుకునేదాన్ని అన్నది కోతి. తమ్ముళ్ళారా, ఇక ఆపండి, ఇక చెప్పకండి. ఇక్కడికి కొంత దూరంలో మరొక పెద్ద మర్రి చెట్టు ఉండేది. నేను దాని పండు తిని ఇక్కడ రెట్టవేయగా ఈ మర్రి మొలిచింది అన్నది చాకోరపక్షి. ఆనాటి నుంచి చాకోరపక్షి చెప్పినట్లు ఏనుగు, కోతి వినసాగాయి. వాటిలో వాటికి పోరు లేకుండా పోయింది. ఇందులో నీతేంటో మీకు అర్థమైందా? మనలో మనం ఎప్పుడు కీచులాడుకోవడం కంటే ఎవరికైనా ఒక బాధ్యత ఇచ్చి వాళ్ళను మనల్ని చూసుకోమని చెప్పడం ఉత్తమం.